నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ముందుగా విజయవాడ వాసులకి, ఆంధ్రప్రదేశ్ వాసులకి ఒక శుభవార్త చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద గణనీయంగా తగ్గింది. నిన్న రికార్డు స్థాయిలో 11,44,000 పైచిలుకు వరద వచ్చినటువంటి నేపథ్యంలో క్రమక్రమంగా తగ్గుతూ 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 ఉంది. ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం బట్టి చూసినట్లయితే ఈ వీడియో రికార్డ్ అయ్యే టయానికి ప్రస్తుత వరద 6 లక్షల క్యూసెక్కులకు పడిపోయిందట. సో ఈ రాత్రికి రేపు ఉదయానికి ఇంకా తగ్గేటటువంటి ఛాన్స్ ఉంది, నార్మల్ స్థాయికి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉందనేది నిపుణులు చెప్తున్నటువంటి మాట. ఇప్పటికే సింగనగర్తో పాటు భవానీపురం మిగిలిన ప్రాంతాలు కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా ఎంతో కొంత తేరుకున్నాయి. రేపు ఉదయానికి లేదంటే రేపు సాయంత్రానికి అక్కడ పరిస్థితులు మొత్తం చక్కబడేటటువంటి అవకాశం అయితే కనిపిస్తోందనేది అధికారులు చెప్తున్నటువంటి మాట. సో ఇది ప్రధానమైనటువంటి శుభవార్త. విజయవాడ వాసులు, ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతి లేదు, ఫ్లో కూడా తగ్గుతోంది కాబట్టి మీరు ఊపిరి పీల్చుకోవచ్చు, ఎలాంటి భయాలు ఆందోళనలు అవసరం లేదన్నమాట. ఇది ప్రధానమైనటువంటి శుభవార్త అనుకోవచ్చు. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే ఈరోజు నేను తీసుకుంది ప్రధానంగా రెండు అంశాలు. అది కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి అంశాలు. నంబర్ 1, ఈ వరద ఎందుకు వచ్చిందయ్యా, విజయవాడ ఎందుకు మునిగిపోయిందయ్యా అంటే chandrababu నివాసాన్ని కాపాడుకోవటం కోసం ఇలా వరదను సృష్టించారు, chandrababu నివాసాన్ని కాపాడుకోవటం కోసం ఊరును ముంచేశారనేది ప్రధానంగా ఆయన నోటి నుంచి వచ్చిన మాట, ప్రధానమైనటువంటి ఆరోపణ. అది నిజమేనా? నిజంగానే chandrababu నాయుడు నివాసం మునిగిపోకుండా ఉందా? మునిగిపోకుండా ఉండటం కోసమే ఊరును ముంచేశారా? దీంట్లో లాజిక్ ఉందా లేదా అనేది ఫస్ట్గా నేను చెప్పబోయేటటువంటి అంశం. ఇక రెండో టాపిక్ ఏంటంటే మ్యాన్ మేడ్ డిజాస్టర్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. అంటే మనుషులు కావాలని సృష్టించినటువంటి విపత్తు అనేది దీని అర్థం అన్నమాట. నిజంగానే విజయవాడ వరదలని, ఆ పరిస్థితిని మ్యాన్ మేడ్ డిజాస్టర్గా చూడొచ్చా? chandrababu కోసం, ఆయన పరివారం కోసం, లేదా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల సృష్టించబడిందా? ఇందుట్లో అర్థం ఉందా, లాజిక్ ఉందా? గతంలో ఇలాంటి మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఏమేమి ఉన్నాయనేది నేను కొన్ని ఏరి కోరి మరీ తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశాను. వాటిని కూడా వివరించదిగో ఇలా ఉంటాయి అబ్బాయి మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అంటే, ఇప్పుడు దాన్ని దీన్ని పోల్చి చూసుకుని అని చెప్పేసి మీకు క్లియర్ సమాచారాన్ని అందించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఇంపార్టెంట్ ఈ రెండు విషయాలను ఈ వీడియోలో చర్చించబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక నేను యథావిధిగా ప్రతి వీడియోలాగే ఈ వీడియో కూడా ఒక ప్రశ్నిస్తున్నాను ప్రేక్షకులకి, ఇది చూస్తున్న వాళ్ళందరికీ. ప్రశ్న ఏంటంటే, chandrababuని బ్లేమ్ చేస్తూ నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుగా విజయవాడ వరదల్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్ అనుకోవచ్చా?
ఇది నా ప్రశ్న అన్నమాట. ఇక దీనికి ఆన్సర్ కూడా నేను ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆప్షన్ ఏ ఎస్ అనుకోవచ్చు, ఆప్షన్ బి నో అనుకోవటానికి వీల్లేదు, ఆప్షన్ సి ఇది రాజకీయపరమైనటువంటి కామెంటే, లాజిక్ లేదు. ఈ మూడు ఆప్షన్స్లో మీరు ఏది సరైన ఆప్షన్ అనుకుంటున్నారు, ఏది సరైన సమాధానం అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇవి కాకుండా మీ మనసులో వేరే ఆలోచనలు ఉన్నా, వేరే భావాలు ఉన్నా సరే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. విజయవాడ వరదలకు కారణం, విజయవాడ మునిగిపోవటానికి కారణం చంద్రబాబే. ఆయన ఇంటిని కాపాడుకోవటం కోసం, అది మునక్కుండా కాపాడుకోవటం కోసం చేసినటువంటి ప్రయత్నమే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలో ఎంత నిజం ఉంది ఏంటో ఒకసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇది ఎంత డొల్ల ఆరోపణ అంటే ఈరోజు సాక్షి పేపర్ చూస్తేనే క్లియర్గా అర్థమైపోతుంది. ఒకసారి ఆ సాక్షి క్లిప్పింగ్లు మీరు చూడండి. ఒకటి ఫ్రంట్ పేజ్లో ఉంది, ఇంకొకటి లోపల పేజ్లో ఉంది. ఫ్రంట్ పేజ్లో ఉంది ఏం చేశారు? chandrababu కోసమే వరదను సృష్టించారు, ఆయన ఇంటిని కాపాడుకోవటం కోసమే వెలగలేరు గేట్లు ఎత్తేశారు, బుడమేరు పొంగింది, దాన్ని అటు తిప్పలేదు ఇటు తిప్పలేదు, అద్ది ఇద్ది అని చెప్పేసి రకరకాల అవాకులు చవాకులు బేలాడు కదా, దాన్ని ఫ్రంట్ పేజ్లో వేశారు. నెక్స్ట్ పేజ్లోనే ఈ వార్త ఏంటిది? ఆల్రెడీ chandrababu ఇల్లు కూడా మునిగిపోయింది చూడండి, బ్యాక్ స్టేజ్ వెనకాల ఉన్నటువంటి పరిస్థితి చూడండి అని చెప్పేసి ఒక ఫోటో వేశారు. అది నిజమో కాదో కూడా తెలియదు. కనుచూపు మేరలో నీళ్లున్నాయి, ఇది chandrababu ఇంటి వెనక పరిస్థితి అని చెప్పేసి ఒక ఫోటో అయితే వేశారు. ఎవడు చూసినోడు లేడు, చచ్చినోడు లేడు కాబట్టి మనం నమ్మటానికి కూడా ఆస్కారం. అదేంటి, ఒక పక్క ఆయన ఇంటిని కాపాడుకోవటం కోసమే వరదలు సృష్టించారు, విజయవాడను ముంచేశారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఆయన సతీమణి నిర్వహించేటటువంటి పేపర్లో రెండో పేజీలోనే chandrababu ఇల్లు కూడా మునిగిపోయిందని చెప్పేసి రాస్తారు. ఇదెలా లాజిక్? రెండిట్లో ఏదో ఒకటి మాత్రమే వాస్తవమై ఉండాలి. ఇల్లు మునిగిందా వరదలు ఆ కారణం వల్ల కాదు. పోనీ వరదలు వచ్చాయా, అలాంటప్పుడు ఇల్లు మునగకూడదు. రెండూ ఎట్లా సాధ్యం? లాజిక్ లేదన్న సంగతి అర్థమైపోతుంది కదా. పైగా బుడమేరు పొంగటం వల్ల ఈ వరదలు వచ్చాయని చెప్పేసి చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు. మరి బుడమేరుకి chandrababu నివాసానికి దాదాపు 20 నుంచి 25 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అంటే ఎక్కడో కొల్లేరులో కలిసేటటువంటి బుడమేరు కాస్త రామవరప్పాడు దగ్గర నుంచి యూటర్న్ తీసుకొని అలా వెళ్లాల్సింది కాస్త అలా యూటర్న్ తీసుకొని chandrababu ఇంటి దగ్గరకు వచ్చేసిందా? ఎక్కడో కృష్ణావతల chandrababu నివాసం ఉంది, మధ్యలో కృష్ణానది ఉంది, దాని నుంచి ఒక 20 కిలోమీటర్లు 25 కిలోమీటర్ల దూరంలోనే బుడమేరు ఉంది. ఎట్లా ఇది? అక్కడి నుంచి గాల్లో ఎగురుకుంటూ వచ్చిందా బుడమేరు? ఎగురుకుంటూ వచ్చి chandrababu నివాసాన్ని ముంచేసిందా?
హెలికాప్టర్ సర్వీస్ ఏమైనా ఉపయోగించుకుందా? లాజిక్ లేదు, మ్యాజిక్లు తప్ప లాజిక్ లేవన్నమాట. సో ఈ ఒక్క కామెంట్ ఆయన్ని కామెడీ పీస్ చేసేసిందని చెప్పుకోవచ్చు. ఎస్, ఇక ఇంతకు మించి చర్చ అవసరం లేదు, ఇంతకు మించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇంతకు మించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా లేదన్నమాట. ఎంత డొల్ల ఆరోపణం, ఎంత బురద జల్లేటటువంటి ఆరోపణం, ఎంత అవాకులు చవాకులు క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక point number 2, man made disaster. దీని గురించి మనం కొంచెం మాట్లాడుకోవాలి. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఎలా ఉంటుందో ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి తెలుసుకోవాలంటే 2021కి వెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలం. ఎస్, 2021 నవంబర్ 19ని మనం వెళ్ళినట్లయితే, ఆ రోజుకి వెళ్ళినట్లయితే మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే ఏంటో కళ్ళకు కట్టినట్టుగా చూడొచ్చు అనమాట. ఆ రోజు చెయ్యేరు నది మీద ఉన్నటువంటి, కడప జిల్లాలో చెయ్యేరు నది మీద ఉన్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. ఎందుకు కొట్టుకుపోయిందో తెలుసా? కింద లారీలు టిప్పర్లు ఉన్నాయి, ఇసుక తవ్వకాలకు సంబంధించినటువంటి లారీలు టిప్పర్లు ఉన్నాయి. అప్పటికే ప్రవాహం అంతకంతకు పెరిగిపోతోంది, ప్రమాదకర స్థాయికి చేరిపోయింది. ఈ డ్యామ్ గేట్లు ఎత్తితే వెంటనే నీరు బయటకు వెళ్ళిపోతుంది, ప్రమాదం తప్పుతుంది. కానీ మనుషులు పోతే మాకేంటి, ప్రాజెక్టు కొట్టుకుపోతే మాకేంటి, మాకు ఇసుకే ముఖ్యం, ఇసుక తవ్వుకోవాలని చెప్పేసి నదిలో ఉన్నటువంటి ఇసుక టిప్పర్లకి లారీలకి ఇసుక తవ్వటం కోసం ప్రాజెక్టు గేట్లు ఎత్తకుండా ఆపేశారు. ఒకవేళ వదిలినా సరే ఇవన్నీ వరదలో చిక్కుకుంటాయి, ఈ లారీలన్నీ పాడైపోతాయి. కాబట్టి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉన్నా సరే నీరు వదలకుండా అలాగే అట్టి పెట్టేశారు, ప్రాజెక్టు గేట్లు మూసేసి ఉంచారు. ఏం జరిగింది? ప్రాజెక్టే కొట్టుకుపోయింది. 45 మంది చనిపోయారు, 16 మంది గల్లంతయ్యారు, 5 ఊళ్ళు స్టిల్ ఇప్పటికీ మట్టిలో కూరుకుపోయాయి, జలదిగ్బంధంలో చిక్కుకుని పోయాయి. ఇప్పటికీ ఆ బాధితులు అక్కడక్కడ గుడారాలు టెంట్లు వేసుకుని బతుకుతున్నారు తప్ప వాళ్ళకి పూర్తి స్థాయిలో ఇల్లు కూడా లేవు. ఇది జరిగిన వారం రోజులకో 10 రోజులకో జగన్మోహన్ రెడ్డి వెళ్ళి 30 మీటర్ల దూరంలో బాధితులు నించోబెట్టి, అంతా బాగుందా, ప్రభుత్వం సక్రమంగా చేసిందా, మీకు టమాటాలు ఇచ్చారా, మీకు బంగాళదుంపలు ఇచ్చారా, ఇల్లు సంగతి మీకెందుకు, నాకు వదిలేయండి అన్నట్టుగా ఒక బూత్ మాట కూడా ఉపయోగించేసి బయటకు వచ్చేసారనమాట. ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా అతిగతి లేదు, స్టిల్ ఆ బాధితులు అలాగే ఉండిపోయారు. సో అక్కడ ప్రాజెక్టు గేట్లు ఎత్తకుండా ఇసుక మాఫియా కోసం సహకరించి ప్రాజెక్టు ఆధునిక చరిత్రలో పెద్దగా లేవు ఇలాంటి డిజాస్టర్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాంటి ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి చరిత్ర కూడా జగన్మోహన్ రెడ్డి సొంతం అన్నమాట. అలా చేసి 45 మంది చనిపోవడానికి, 15 మంది గల్లంతవటానికి, 5 ఊళ్ళు పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడానికి కారణం మ్యాన్ మేడ్ డిజాస్టర్. మరి ఆ మ్యాన్ ఎవరో మీరే ఊహించుకునే ప్రయత్నం చేయండి. సేమ్ అలాంటిది ఇంకొకటి, 2022కి వెళ్ళాలి మనం, అది కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలమే. ఆగస్టు 5వ తారీఖున పులిచింతల గేటు కొట్టుకుపోయింది. జస్ట్ 5 కోట్ల రూపాయలు ప్రాజెక్టు గేట్ల నిర్వహణకి, వాటి గ్రీజు పెట్టడానికి, వాటికి విడుదల చెయ్యక నిర్లక్ష్యం వహించడం వల్ల దాదాపు 40 టీఎంసీల పైచిలుకు సామర్థ్యం కలిగినటువంటి పులిచింతల ప్రాజెక్టులో గేటు కొట్టుకుపోతే ఆ సంవత్సరం పంట పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి. చొక్క నీళ్లు లేకుండా చివరికి స్టాప్ లాక్ గేటు తోటి నిన్న మొన్నటి వరకు కూడా నెట్టుకొచ్చినటువంటి పరిస్థితి. గేట్లకి గ్రీజు పెట్టడానికి కూడా డబ్బులు ఇవ్వకపోవటం ద్వారా man made mistake, man made disaster అంటే ఇది వీటి వల్ల. సో పులిచింతల గేటు కొట్టుకుపోవటాన్ని అతిపెద్ద మ్యాన్ మేడ్ డిజాస్టర్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత నెక్స్ట్ ఆగస్టు చివరి వారం అదే 2022వ సంవత్సరంలో గుండ్లకమ్మ గేటు కొట్టుకుపోయింది. ప్రకాశం జిల్లా గుండ్లకమ్మ గేటు కొట్టుకుపోయింది అనమాట. ఇది కూడా అంతే సేమ్, గేట్ల నిర్వహణ లేకపోవటం వల్ల, వాటికి కనీసం గ్రీజు పెట్టే నాదుడు కూడా లేకపోవడం వల్ల అక్కడ ఒక సంవత్సరం పంట నష్టం అయితే జరిగిపోయింది. పంట పండించుకోవడానికి నీళ్ళు లేవు. ఇది కదా మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే. ఇక ఇందుట్లో విచిత్రం ఏంటో తెలుసా? సరిగ్గా సంవత్సరానికి ఈసారి 2023 డిసెంబర్, 2022 ఆగస్టు చివరి వారంలో గుండ్లకమ్మ గేటు కొట్టుకుపోతే ఒక సంవత్సరం తర్వాత డిసెంబర్ 8న 2023 సంవత్సరంలో మరొక్కసారి ఇంకో గేటు కొట్టుకుపోయింది. అరే సంవత్సరం క్రితమే కదా గేటు కొట్టుకుపోయింది, పెట్టాలి కదా, జాగ్రత్త చేసుకోవాలి కదా అనేటటువంటి సోయి కూడా లేకపోవడం వల్ల రెండో సంవత్సరం కూడా ఇంకో గేటు కొట్టుకుపోయింది. అంటే 2 సంవత్సరాలు పూర్తిగా నాశనం అయిపోయింది. ఆ ప్రాంత ప్రజలకి పంట పండించుకునే అవకాశం లేకుండా పోయింది. సో 6 నెలల ముందు ఎలక్షన్స్కి 6 నెలల ముందు ఏదో హడావిడి చేసినా సరే ఇప్పటికీ స్టిల్ ఆ గేటు మరి పెట్టారో లేదో కూడా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ లేదనమాట. ఇవి మ్యాన్ మేడ్ డిజాస్టర్స్ అంటే. Annamayya project, Pulichintala gate, Gundlakamma gate వరుసగా 2 సంవత్సరాలు మానవ తప్పిదాల వల్ల జరిగే ప్రమాదాలు ఈ విధంగా ఉంటాయన్నమాట. అంతేకాదు ఇంకా చాలా ఉన్నాయి. కరోనా సమయంలో సరిగ్గా సమయానికి ఆక్సిజన్ లెవెల్స్ సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం వల్ల 11 మంది మృత్యువాత పడ్డారు అక్కడ. జస్ట్ ఆక్సిజన్ ట్యాంకర్ సమయానికి తెప్పించలేక, ఆక్సిజన్ లెవెల్స్ను సరిగ్గా మెయింటైన్ చేయక ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం వల్ల కరోనా సమయంలో రుయా ఆసుపత్రిలో చనిపోయారన్నమాట. ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్, మనుషులు కావాలని నిర్లక్ష్యం వల్ల ఇంకో దానివల్ల చేసేటటువంటి పనులన్నమాట. ఆ తర్వాత జంగారెడ్డిగూడెంలో ఈయన హయాంలోనే, జగన్మోహన్ రెడ్డి హయాంలో నాటు సారాని అరికట్టకపోవటం వల్ల, కల్తీ సారా కట్టడి చేయకపోవటం వల్ల 18 మంది చనిపోయారు. ఇది ఖచ్చితంగా మ్యాన్ మేడ్ డిజాస్టరే. సరిగ్గా యంత్రాంగం వ్యవస్థ పనిచేస్తుంటే, కల్తీ సారాన్ని అడ్డుకట్ట వేసుంటే ఇలా ఆ పరిస్థితి వచ్చేది కాదు. 26 మంది నిండు ప్రాణాలు పోయేవి కావు. ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణ మొత్తం మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. అంతే తప్ప ప్రకృతి ప్రకోపం వల్ల, వరదల వల్ల సంభవించేటటువంటి నష్టాలని ఏ ఒక్క మనిషికో ఆపాదించేసి మ్యాన్ మేడ్ డిజాస్టర్, వీళ్ళు కావాలని చేశారు, వాళ్ళ కొంప ఇది చేశారు, వీళ్ళ కొంప కూల్చేశారని చెప్పేసి కామెంట్లు చేయటం కాదు.
మ్యాన్ మేడ్ డిజాస్టర్కి అసలైనటువంటి అర్థం నేను చెప్పినటువంటి ఈ పై ఉదాహరణలు మొత్తం అన్నమాట. అంతే తప్ప ప్రకృతి ప్రకోపం వల్ల, చరిత్రలో ఎన్నడూ చూడనటువంటి వరద ప్రతాపం వల్ల వచ్చినటువంటి దాన్ని మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటానికి ఆస్కారం, అవకాశమే లేదన్నమాట. సో మరి ఈ రెండు పాయింట్లు విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమంటారు అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.